జై శ్రీకృష్ణ. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగాన్ని ప్రతిరోజు పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం దక్షిణ భారతంలో పురందరం అనే పట్టణం ఉండేది. అక్కడ దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ధర్మశాస్త్రం ప్రకారం అనేక రకాల యజ్ఞాలు, వ్రతాలు నిష్ఠగా చేస్తూ ఉండేవాడు. మొదట్లో అతడి సాధన అంతా కూడా కోరికతోటే ఉన్నా క్రమక్రమముగా అతడి మనస్సు అప్రయత్నంగానే కోరిక లేకుండా అయిపోయింది. ఆ దశలో ఉండగా అతడికి పరమాత్మ తత్వం అంటే ఏమిటో తెలుసుకోవాలనే ఉత్సుకత పెరిగిపోయింది. అందువల్ల అనేక మంది పండితులను, సాధకులను సమీపించి పరతత్వాన్ని గురించి ప్రశ్నలు వేస్తూ ఉండేవాడు. ఇలా ఒక రోజున ఆ బ్రాహ్మణుడు నిత్యానంద స్వామి అనే ఒక యతీశ్వరుని కలిసి పరతత్వాన్ని గురించి ఉపదేశించమని కోరాడు. వెంటనే ఆ యతీశ్వరుడు, ఇక్కడికి దగ్గరలో సౌపురం అనే గ్రామం ఉంది. అక్కడ మిత్రవంతుడనే గొర్రెల కాపరి ఉన్నాడు. అతడికి పరతత్వం అంతా తెలుసు. వాడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించు, నీ సందేహాలన్నీ తీరుతాయి అన్నాడు. వెంటనే ఆ గ్రామానికి వెళ్ళాడు దేవశర్మ. అడవిలో గొర్రెలు, మేకలు మేస్తూ ఉన్నాయి. అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఆ గొర్రెలు మేకల మధ్యలోనే పులులు, సింహాలు, తోడేళ్లు వంటి క్రూర జంతువులు కూడా సంతోషంగా తిరుగుతున్నాయి. అది చూసి అవాక్కైన దేవశర్మ ఇదేమిటి అని చుట్టూ పరిశీలించి చూడగా అక్కడికి దగ్గరలో ఒక రాతి చపటా మీద గొర్రెల కాపరిలాగా ఒక వ్యక్తి నిశ్చలంగా కూర్చొని ఉన్నాడు. అతడి కళ్ళు తెరిచే ఉన్నాయి, కానీ వాటిల్లో చలనం లేదు. పరిశీలించి చూడగా చూడగా అతడే మిత్రవంతుడని, అతడు ఒక రకమైన ధ్యాన స్థితిలో ఉన్నాడని దేవశర్మకు అర్థమైంది. వెంటనే ఆయన, మహాత్మా, మీ ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందాలనే కోరికతో మీ దగ్గరికి వచ్చాను. శరణు వేడుతున్నాను, అనుగ్రహించండి, నన్ను ధన్యుణ్ణి చేయండి అని వినయంగా ప్రార్థించాడు. వెంటనే మిత్రవంతుడు కళ్ళు తెరిచి, అదిగో అటు చూడు, ఒక మేక ఆకులు మేస్తోంది. దాని పక్కన ఒక పులి నిలబడి దాని కంఠాన్ని ప్రేమగా నాకుతోంది. ఆ జీవుల గురించి మీకేమైనా అనిపిస్తోందా అని మిత్రవంతుడు కొంచెం ఆగాడు. దేవశర్మ ఆ జంతువుల వంక, మిత్రవంతుడి వంక అయోమయంగా చూస్తూ నిలబడిపోయాడు. మిత్రవంతుడు ఒక క్షణమాగి చెప్పటం ప్రారంభించాడు. నేను ఒక రోజున మేపుకుంటూ గొర్రెల మందని తీసుకొని అడవిలోకి వెళ్ళాను. ఒక పులి మా మీదకి దూకింది. గొర్రెలన్నీ తలో పక్కకు పారిపోయాయి. నేను కూడా ప్రాణభయంతో చెట్టెక్కాను. కానీ ఒక మేక మాత్రం నిర్భయంగా పులికి ఎదురుగా నిలబడి, తిను నన్ను త్వరగా అంటూ మానవ భాషలో గద్దించింది. అదేం చిత్రమో, వెంటనే పెద్ద పులి తోక ముడిచి తను కూడా మానవ భాషలోనే మాట్లాడింది. నేను క్రోధంతోనే వచ్చాను, ఆకలితోటే ఉన్నాను. కానీ ఏం జరిగిందో అర్థం కావటం లేదు. నిన్ను చూసేసరికి నా కోపం అంతా ఆవిరైపోయింది. ఆకలి దప్పికలు దూరమైపోయినాయి. నేను నిన్ను తినలేను అంది. మేక వింతగా చూసి, నీ కోపం ఎందుకు తగ్గిందో తెలిస్తే చెప్పు అని అడిగింది. పులి నాకు తెలియదు అంది. ఈ రెండు దగ్గరలో ఉన్న చెట్టు మీద నన్ను చూసి నా దగ్గరికి వచ్చి నన్ను అడిగాయి. నాకు తెలీదు.
కొంచెం ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూ ఉండగా నాకు ఒక దగ్గరలో ఉన్న చెట్టు మీద ఒక కోతి తన వానర స్వభావానికి భిన్నంగా నిశ్చలంగా కూర్చొని ఉండటం కనిపించింది. అది మామూలు కోతిలాగా కాదు అనిపించింది. వెంటనే నేను చెట్టు దిగి పులిని మేకను వెంటబెట్టుకొని, అయ్యా మా సందేహం తీర్చండి అని అడిగాను. అప్పటిదాకా కళ్ళు మూసుకొని ఉన్న కోతి నా మాటలకు కళ్ళు తెరిచి ఒక వింత కథ చెప్పసాగింది. ఓ గొర్రెల కాపరి, అదిగో అటు చూడు, ఒక శివాలయం కనిపిస్తోంది కదా, అది సామాన్యమైంది కాదు. ఆ లింగాన్ని బ్రహ్మదేవుడే స్వయంగా ప్రతిష్ఠించాడు. ఆ దేవస్థానంలో పూర్వం సుశర్మ అనే అర్చకుడు నిత్య శివారాధనా తత్పరుడై తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఎక్కడో మారుమూల అడవిలో ఉన్న దేవాలయం కావటం వల్ల అక్కడికి జనం ఎవరూ వచ్చేవాళ్లు కాదు. కానీ ఒక రోజున మహర్షి లాంటి వ్యక్తి అక్కడికి వచ్చాడు. ఆయన్ని చూస్తూనే సుశర్మ చాలా సంతోషించి తగిన సేవలు చేసి ఇలా మనవి చేశాడు. ఈ పరమేశ్వరుడు అంటే ఎవరు? ఆయన తత్వం ఏమిటి? ఈయనకు నాకు గల సంబంధం ఏంటి అని ఇలా రకరకాల ప్రశ్నలతో ముంచెత్తాడు. ఈ శివుడు పలకడు, ఈ అడవిలో మనిషన్నవాడే లేడు, నా సందేహాలకు సమాధానం మీరు తప్పించి ఎవరు చెప్తారు అని వినయంగా ప్రార్థించాడు. వెంటనే ఆ ముని ఏమీ బదులు చెప్పకుండా పక్కనే ఉన్న ఒక రాతి పలక మీద మరో రాతి బలపంతో భగవద్గీతలోని 2వ అధ్యాయం మొత్తమంతా గబగబా రాసి, సుశర్మ, నీకు ఒకరి సమాధానాలతో పనిలేదు, ఈ అధ్యాయం ప్రతిరోజు పారాయణ చెయ్యి, పరమేశ్వరుడే తన తత్వాన్ని నీకు సాక్షాత్కరింపచేస్తాడు అని చెప్పి అక్కడే మాయమైపోయాడు. సుశర్మ ఆశ్చర్యంలో నుంచి తేరుకొని ఆ శిలాఫలకం మీద శ్లోకాలను నిరంతరం పారాయణ చేయటం ప్రారంభించాడు. ఆ శ్లోకాలతోటే రోజు శివుడికి అభిషేకం చేస్తూ ఉండేవాడు. అలా చేస్తూ ఉండగానే క్రమంగా ఆ శ్లోకాల అర్థం అతడికి అవగతమైంది. కొన్నాళ్ళయ్యేసరికి అవగతమైన అర్థం అనుభవంలోకి వచ్చింది. దాంతో అతడి మనస్సు ప్రశాంతమైపోయింది. ప్రశ్నలు మటుమాయమైపోయినాయి. తనకు కలిగిన అనుభూతి పేరు బ్రహ్మజ్ఞాన సమాధి అనే విషయం అతడికి తెలియనే తెలియదు. ఇలాంటి దశలో అతడు పూల కోసం, పళ్ల కోసం, నీళ్ల కోసం అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటే ఆ పరిసర ప్రాంతంలో ఉండే జంతువులలో రాగద్వేషాలు చల్లారిపోయి అవన్నీ స్నేహంగా జీవించసాగాయి. చివరికి ఆ జంతువులకు సుఖదుఖాలు, శీతోష్ణాలు వంటి ద్వంద్వాలు కూడా తొలగిపోయాయి. అందువల్లే ఓ మిత్రవంతా, నీ గొర్రెల మందలో పులులు, తోడేళ్లు కూడా ద్వేషరహితంగా స్నేహపూర్వకంగా ఉన్నాయి. ఇవాళ ఈ అడవిలోకి ఈ కొత్త పులి వచ్చింది. వీడు వచ్చేటప్పటికీ సుశర్మ శరీరం చాలించనే చాలించాడు. కానీ అతడి ప్రభావం చెక్కు చెదరకుండా ఉంది. దానివల్లనే నేను కోతినై ఉండి కూడా ధ్యానం చేయగలుగుతున్నాను. ఇదంతా ఆ సుశర్మ యొక్క సాన్నిధ్య ప్రభావం. అదిగో ఆ గుడిలో ఉన్న శిలాఫలకం యొక్క ప్రభావం.
కోతిరాజు చెప్పిన వింత కథ విని నేను విస్తుపోయి పులిని మేకను వెంటబెట్టుకుని శిలాఫలకం దగ్గరికి వెళ్ళి దాన్ని చదివి ఆ జంతువులకు వినిపించాను. అలా ప్రతిరోజు చేసేవాణ్ణి. అలా చేయగా చేయగా నాకు కూడా సుశర్మకు కలిగినట్లే జ్ఞాన సమాధి సిద్ధి కలిగింది. ఈ జంతువులకు సమాధి లభించకపోయినా సత్వగుణం మరింత పెరిగిపోయింది. అందుకే ఇక్కడ జంతువులన్నీ ఇంత స్నేహమయంగా ఉన్నాయి అన్నాడు. అయ్యా, గొడ్లు కాచుకునే నాకే ఈ శ్లోకాల వల్ల ఇంత జ్ఞానసిద్ధి లభిస్తే తమ బోటి మహాపండితులకు లభించకుండా ఉంటుందా? కాబట్టే మీరు ఈ శ్లోకాలను నిత్య పారాయణ చెయ్యండి. తత్వజ్ఞానం అదంతటా అదే మీకు సాక్షాత్కరిస్తుంది. ఇదే నాకు మనవి అని చెప్పాడు. జ్ఞానవంతుడైన మిత్రవంతుడు ఇంతటి మహిమాన్వితుడై ఉండి కూడా ఇంతటి వినయంతో మాట్లాడేసరికి దేవశర్మ ఆశ్చర్యపోయి అతడికి మరోమారు నమస్కరించి శిలాఫలకం మీది శ్లోకాలను అక్కడికక్కడే కంఠస్థం చేసి వెనక్కు వెళ్ళి తనను మిత్రవంతుడి దగ్గరకు పంపించిన యతీశ్వరుణ్ణి కలిసి జరిగినదంతా ఆయనకు విన్నవించి ఆయన అనుమతి కూడా స్వీకరించి అప్పటి నుండి ఈ భగవద్గీత ద్వితీయ అధ్యాయాన్ని నిరంతరంగా పారాయణ చేయసాగాడు. దానిలోని విషయాలను కూడా అనుసంధానం చేసుకోవటం మొదలుపెట్టాడు. దానివల్ల ఆ దేవశర్మకు అనతి కాలంలోనే జ్ఞాన సమాధి సిద్ధి లభించింది. ఈ ద్వితీయాధ్యాయం భగవద్గీత మొత్తానికి సారభూతమైంది కాబట్టి దీని ప్రభావం వల్ల దీన్ని పఠించే వ్యక్తులకు ద్వంద్వాతీత స్థితి లభించటం మాత్రమే కాకుండా వారి పరిసరాల్లో జీవించే జంతువులతో సహా సమస్త జీవులకు వారి సన్నిధే పెన్నిధిగా పనిచేస్తుందని ఈ కథ మనకు నిరూపిస్తోంది. జై శ్రీకృష్ణ.